నమస్తే అందరికీ, ఓం నమః శివాయ్. ఈరోజు మనము మళ్ళీ వీడియో ముందుకి రావడానికి కారణము, నిన్న నైట్ నేను ఏదో సర్చ్ చేస్తుంటే జనరల్గా కరుంగలి మాల రిలేటెడ్ వీడియోసే ఎక్కువ ఉంటున్నాయి యూట్యూబ్లో. కాబట్టి దాని గురించి చెప్దామని చెప్పేసి నేను వచ్చిన. మరీ ఏదో సమోసాలు, ఆల్బ ఆల్బజ్జీలు, మిర్చీలు, గ్యారెలు అమ్మినట్టు అమ్మేస్తున్నారు. స్వామి అది కాదు కరుంగలి మాల అమ్మే పద్ధతి, అది కాదు కొనే పద్ధతి కూడా మీది అది కాదు. ఫస్ట్ నియమాలు కరెక్ట్గా తెలుసుకోండి. ఇష్టం వచ్చినట్టు మీరు కొనుక్కొని వెళ్ళిపోకండి. నార్మల్గా ఏదో రేటుకు వస్తుంది, నాలుగు వందలకు వస్తుంది, ఐదు వందలకు వస్తుంది అని చెప్పేసి కొనుక్కొని వెళ్ళిపోకండి స్వామి. వాళ్ళ దగ్గర కనీసం నాలెడ్జ్ ఉందా లేదా కనీసం చూడండి. ఇవి ఎక్కడ పడితే ఎట్లా పడితే అట్లా వేసుకొని ధరించుకొని తిరిగేది కాదు ఈ రుద్రాక్షణాలు కానీ కరుంగలి మాలలు కానీ. ఫస్ట్ నీకు కావాల్సింది మన ధర్మం మీద ప్రేమ, మన దేవుడి మీద ప్రేమ, ఇవి ఉంటేనే మీరు వేసుకోండి. ఇప్పుడు ఇవి వేసుకొని మీరు నేను డబ్బులు సంపాదిస్తా, కోట్లు సంపాదించేస్తా, నేను బిల్డింగ్ కట్టేస్తా, కారు కడతా, ఎవరో ధనుష్ హీరో ధనుష్ అన్నాడు వంద కోట్లు బిల్డింగ్ కట్టినా నేను ఈ కరుంగలి మాల వల్లే అని చెప్పేసి అన్నందుకు మీరు అందరూ మీరు కూడా వంద కోట్ల బిల్డింగ్ కట్టేద్దాం అనుకుంటున్నారేమో, అవేం జరగవు. మీ సెల్ఫ్ కాన్షియస్నెస్ అనేది ఇక్కడ ఇంపార్టెంట్, మీ మైండ్ సెట్ అనేది ఇంపార్టెంట్. అయితే జనరల్గా నేను చెప్పేది ఏంటంటే, మీరు ధర్మం గురించి ఫస్ట్ నేర్చుకోండి, మన దేవుళ్ళ గురించి నేర్చుకోండి. ఇవి వేసుకున్నా కూడా ప్రేమతో వేసుకోండి, మీ స్వార్థానికి వేసుకోకండి స్వామి. ప్రేమతో వేసుకోండి అంటే ఇవి వేసుకొని ఆయనను ధ్యానించండి, ఆ పరమాత్ముని ధ్యానించండి, మీ కులదేవుని ధ్యానించండి, మీ ఇష్టమైన దేవుని ధ్యానించండి, ప్రేమతోనే ఆయనని ప్రార్థించండి, ప్రేమతోనే ఆయనని పూజలు చేయండి. మీరు అనుకున్న దానికంటే మంచిదే ఇస్తాడు ఆయన. కానీ నాకు ఇది కావాలా అది కావాలా అని మీ స్వార్థం, మీ సొంత స్వార్థాలకు మాత్రం వేసుకోకండి స్వామి. ఇది మనము ఎర్లీ మార్నింగ్ మెడిటేషన్కి, ఇప్పుడు జనరల్గా నేను శివదీక్షలో ఉన్నా, నేను శివదీక్ష ఎందుకు వేసుకుంటాను? ఇప్పుడు జనరల్గా మాలలు ఎవరు వేసుకుంటారు? భక్తి ఎక్కువ ఉన్న వాళ్ళు వేసుకుంటారు, లేదా దేవుడి మీద ప్రేమ ఎక్కువ ఉన్నోళ్ళు అంటే ఇట్లాంటి వాళ్ళు ఒకటి వేసుకుంటారు. రెండోది వ్యసనాలు ఉన్నోళ్ళు వేసుకుంటారు, వ్యసనాలు మానేయడానికి వాళ్ళ భార్యలు కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ వేపిస్తారు. లేదా మూడోది చెడు తిరుగుళ్ళు, ఎక్కడైనా తిరుగుతుండు వాడికి ఏదన్నా ప్రాబ్లం ఉంది, ఫైనాన్షియల్గా కానీ ఏదన్నా ట్రబుల్లో ఉన్నాడు అంటే ఏదన్నా కావాలని కోరికలు ఉన్న వాళ్ళు వేసుకుంటారు. సో అట్లా మూడు రకాలలో వేసుకుంటారు స్వామి. ప్రేమతోని లేదంటే వ్యసనాలకు వాటికి వాటి కోసం వేసుకుంటారు. అది ఎందుకు మేము కంట్రోల్, మనం కంట్రోల్లో ఉండడానికి వేసుకుంటాం. అంటే రెండో దాని గురించి నేను మాట్లాడుతున్నా, మనం కంట్రోల్లో ఉండడానికి మనం వేసుకుంటాము. అంటే చెడ్డ మాటలు బూతులు రావద్దు మన నోట్లో నుంచి. మనది మనం సెల్ఫ్ కాన్షియస్గా ఉండాలి, కూల్గా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, కోపం రావద్దు. సో మనము మన కాన్షియస్లో ఉండడానికి మనం ఈ కారుంగలి మాలలు, ఈ రుద్రాక్షణాలు వేసుకుంటాం. లేదా దేవుడి మీద ధ్యానం ఎక్కువైనప్పుడు, దేవుడి మీద ప్రేమ ఎక్కువైనప్పుడు వేసుకుంటాం. మీరు అవి వేసుకున్నంత మాత్రాన మీరైతే అన్నీ మంచిగా అయిపోతాయి అని చెప్పేసి మాత్రం అనుకోకండి. ఎందుకంటే ఒకవేళ కాలేవనుకోండి, మన ధర్మం మీద మీకు కోపం వస్తుంది, మన దేవుడి మీద మీకు కోపం వస్తుంది. అయితే ఇవి అంత నమ్మకాలు పెట్టుకొని మాత్రం వేసుకోకండి. వేసుకుంటే మాత్రము మంచి జ్ఞానం ఉన్నోళ్ళు, మంచి ధ్యానం చేసేటోళ్ళు, మంచి పూజలు చేసేటోళ్ళు, ధర్మం గురించి, మన హిందూ ధర్మం గురించి, మన వేదాల గురించి, మన ఉపనిషత్తుల గురించి, మన పురాణాల గురించి తెలిస్తే వీటి మీద ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు మాత్రమే వేసుకోండి. నేను బిల్డింగ్లు కట్టేస్తా, నేను కార్లు కొనేస్తా అని మాత్రము వేసుకోకండి. నాకు అప్పులు ఉన్నాయి, నేను ఇది వేసుకుంటే అప్పులు తీరిపోతాయి, వేసుకోగానే తీరాయి. ఆ దేవుణ్ణి ధ్యానించాలా, దేవుడితో మాట్లాడాలా. ఇది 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 వేసుకొని జపం చేసుకుంటూ ఆ దేవుణ్ణి ధ్యానించాలా. ఆ దేవుడికి నీ ప్రాబ్లం చెప్పకు, ప్రేమతో ఆయన ధ్యానించు, ఆయనే నీ ప్రాబ్లం సాల్వ్ చేస్తాడు. ఆయన మనస్ఫూర్తిగా ఇష్టం ఆయనతో మాట్లాడడం నేర్చుకోండి. ఆ శివుడితో, శివుడి విగ్రహం ఉన్నా, శివుడి ఫోటో ఉన్నా ఆ ఫోటో చూసుకుంటూ, ఇప్పుడు మీరు మన మొబైల్ రోజు మొత్తంలో ఎంత కాదన్నా ఒక ఐదు గంటలు మినిమం టు మినిమం నాలుగు నుంచి ఐదు గంటలన్నా వాడుతున్నాం, చేతిలో పట్టుకొనే ఉంటున్నాం ఎప్పటికీ. అందులో నుంచి ఒక టెన్ మినిట్స్ ఒక టెన్ మినిట్స్ స్వామి, టెన్ మినిట్స్ ఆ శివుడి ఫోటో ముంగట కూర్చొని, ఆ శివుడి విగ్రహం ముంగట కూర్చొని, లేదంటే మీకు ఇష్టమైన దేవుడు ఏ దేవుడైనా సరే, మన ధర్మ మన హిందూ ధర్మంలో అందరి దేవుళ్ళు దేవుళ్ళే ఈక్వాలిటీ ఉంటుంది కాబట్టి వాళ్ళ ముంగట కూర్చొని వాళ్ళతో మాట్లాడండి. గుళ్ళో కూర్చోండి, గుళ్ళో దూరంగా కూర్చొని ఆయనను చూసుకుంటూ ధ్యానం చేసుకుంటూ ఆయనతో కోసం మాట్లాడండి. అప్పుడు మీ మీ పనులు అవుతాయి స్వామి. ఏదో కారుంగలి మాల వేసుకొని నేను దేవుణ్ణి నమ్మా కానీ నేను మాల మాత్రం వేసుకుంటా అంటే కాదు, అది తప్పు. అండ్ అమ్మేటోళ్ళకు కూడా నేను మరీ మరీ చెప్తున్నా, అట్లా మీరు అమ్మ సరే అమ్ముతున్నారు నాలుగు వందలకు, ఐదు వందలకు, ఆరు వందలకు, ఏడు వందలకు ఇష్టం వచ్చినట్టు అమ్ముతున్నారు, నో ప్రాబ్లం, ప్రాబ్లం ఏం లేదు. కానీ వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేయండి స్వామి, ఇవి ఈ నియమాలు, ఈ నిబంధనలు ఇవే కాదు అంటే ధర్మం గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. మన దేవుడు ఏంది అనేది ఎక్స్ప్లెయిన్ చేయండి. మన దేవుణ్ణి ఈ మాల వేసుకుంటే మన దేవుణ్ణి ఎట్లా ధ్యానించాలా అనేది ఎక్స్ప్లెయిన్ చేయండి వాళ్ళకు. ఇప్పుడు ఏ కారుంగలి మాలలు దేవుని మీద నమ్మకం లేని వాళ్ళు ఏదో స్వార్థం కోసం కొనేటోళ్ళే ఎక్కువైపోయారు. ఇప్పుడు మేము వేసుకుంటాం స్వామి రుద్రాక్షణాలు, మేము మాకేదో కావాలని మేము వేసుకోము.
ఏదో చెయ్యాలని, ఏదో కావాలని, ఏదో కోరికలు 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 కోరుకుంటూ వేసుకోము మేము. మేము ధ్యానం చేసుకో చేసుకోవడానికి, జపం చేసుకోవడానికి మాత్రమే వేసుకుంటాము. మా ఆరోగ్యం మంచిగా ఉండాలి అంతే, అది ఒకటే కోరుకుంటాం. ఫైనాన్షియల్గా మేము ఎట్లాంటివి కోరుకోము. సో మీరు కూడా ఫైనాన్షియల్గా ఏవి అసలు ఫైనాన్షియల్ అనే కాదు స్వామి, ఏదైనా సరే దేవుణ్ణి ప్రేమించడమే నేర్చుకోండి. ఆయన ప్రేమించడం అంటే ఆటోమేటిక్ అన్నీ వస్తాయి. ఆరోగ్యం వస్తుంది, ఫైనాన్షియల్ స్టేటస్ పెరుగుతుంది, మీకు అప్పులు ఉంటే అప్పుల బాధలు పోతుంది, మ్యారీడ్ లైఫ్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే married married life problem solve అయిపోతాయి. సో అన్నీ మంచిగా ఉంటాయి. ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, మీ పిల్లల విషయంలో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా, పిల్లల హెల్త్ విషయంలో ఏదైనా ప్రాబ్లం ఉన్నా సాల్వ్ అవుతుంది. అంటే నేను చెప్పేది ఏంటంటే కరుంగలి మాలలో పవర్ లేదు అని నేను అనట్లేదు. ఇంకోటి పవర్ కాదు, this is not a power. ఇది దీని కరుంగలి మాల గురించి కూడా నేను ఒక చిన్న స్టోరీ చెప్తాను. అయితే ఏంటంటే ఇవి ధరించినంత మాత్రాన మీరు ఏది ఉత్తగా వచ్చేస్తాయి అని మాత్రం అనుకోకండి. ఇన్ కేస్ వచ్చినా కూడా దీనివల్ల కాదు, ఆయన వల్ల అని గుర్తుపెట్టుకోండి. ఇది వేసుకొని ఆయనను ధ్యానిస్తేనే మీకు ఫలి ఫలితం వస్తుంది, లేకపోతే ఫలితాలు రావు. నేను వీళ్ళకు కూడా అదే ఇందాక మధ్యలో ఆపేసిన నేను వీళ్ళకు కూడా అదే చెప్తున్నా, అమ్మే వాళ్ళకు ధర్మం గురించి చెప్పండి. వచ్చిన ప్రతి ఒక్కరికి, మీ దగ్గర కొననీకి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇంట్లో కూర్చోబెట్టి, నేను ఇంట్లో కూర్చోబెట్టి ఇస్తున్నాను మాలలు. నాకు సొంత అమ్మవారు కూడా ఉంది, శివుడు శివాలయం ఉంది, అక్కడికి వచ్చి కూడా తీసుకోవచ్చు. కానీ అక్కడ కార్స్ మాత్రం ఎంట్రీ ఉండదు, టూ వీలర్ మాత్రం రావచ్చు. మా టెంపుల్ దగ్గర రావాలి అంటే నా టెంపుల్లో కూడా కరుంగలి మాలలు ఉన్నాయి, అక్కడ కావాలన్నా కూడా నేను ఇస్తాను. కాకపోతే four wheeler not allowed, only two wheeler అయితే నా టెంపుల్ దాకా రావచ్చు. గుడిలో వచ్చే గుడి పేరు వచ్చేసి శ్రీ రక్త మహంకాళి టెంపుల్ అని చెప్పేసి గూగుల్ సెర్చ్లో మీరు సెర్చ్ చేయండి, గూగుల్ మ్యాప్లో వస్తుంది. అక్కడికి మీరు వెళ్ళే ముందు నాకు ఒకసారి కాల్ చేయండి, బయలుదేరే ముందు నాకు ఒకసారి కాల్ చేయండి. సో ధర్మం గురించి నేర్పియండి, వాళ్ళని కూర్చోబెట్టండి మీ ప్లేస్లో. మీ ప్లేస్లో ఇంట్లో ఉంటే ఇంట్లో కూర్చోబెట్టండి. ఇప్పుడు నా నేను ఇంట్లో చాలామందికి ఎక్స్ప్లెయిన్ చేసి పంపించిన, ఇంట్లో దేవుడి దగ్గర నా శివ సన్నిధి, నేను దీక్షలో ఉన్నా కాబట్టి నా సన్నిధిలో పెట్టి వాళ్ళకి సన్నిధి దగ్గర మొక్కి కొంతమందికి నేనే వేసిన, నేనే నా చేతులతోనే నా సన్నిధిలో నా ఇంట్లో నా సన్నిధి ముంగట నేనే వేసిన. నా టెంపుల్ దగ్గరకు పిలిచిన, నా టెంపుల్ దగ్గర అభిషేకం వాళ్ళతో చేయి అభిషేకం చేయించి నేను వాళ్ళ మెడలో వేసిన కూడా ఉన్నాయి. సో అట్లా మన ధర్మం గురించి ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయండి, వాళ్ళకు వేసుకునే కెపాబిలిటీ ఉందా లేదా ఫస్ట్ చూసుకోండి, వాడికి దేవుడి మీద ప్రేమ ఉందా లేదా ఫస్ట్ చూసుకోండి. ఇదే మంచి ఛాన్సెస్. ఎందుకంటే మనకు మన ధర్మం గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం మన బాధ్యత. కాబట్టి మీరు ఫస్ట్ వేసుకునే కెపాబిలిటీ ఉందా లేదా ఆలోచించుకోండి, మీకు దేవుడి పట్ల నమ్మకం ఉందా లేదా ఆలోచించుకోండి, దాని తర్వాతనే వేసుకోండి. మీ మైండ్ సెట్ అనేది ఇంపార్టెంట్. మీ మైండ్ సెట్ మంచిగా లేని మీరు ఏది వేసుకున్నా వేస్ట్. మీ సెల్ఫ్ కాన్షియస్నెస్ అనేది ఇంపార్టెంట్. మీ మైండ్ ఎంత కూల్ ఉంటుంది అనేది ఇంపార్టెంట్.
ఇప్పుడు కరుంగలి మాలలో పవర్ ఎందుకు ఎందుకు పవర్ జనరల్గా అది ఎందుకు అంత ప్రీషియస్ అంటే, యాక్చువల్గా ఒక ఒక కొన్ని వందల సంవత్సరాల కిందట ఒక తమిళ చోళరాజు ఒక తమిళ చోళరాజు ఏమనుకుంటాడంటే అక్కడ మురుగంది ఒక దేవాలయం కడదామని చెప్పేసి వాళ్ళ రాజ్యంలో ఒక దేవాలయం కడదామని చెప్పేసి అనుకుంటాడు. కాకపోతే ఎక్కడ లేని లోహాలతో ఆ విగ్రహం తయారు చేయాలని చెప్పేసి అక్కడ ఆయన ఆయన సహచరులు ఉంటారు కదా, ఆయన సహచరులకు ఈయన చెప్తాడు. చెప్పినప్పుడు వాళ్ళ సహచరులు ఏంటంటే రకరకాల లోహాలతోని ఆ విగ్రహంని రెడీ చేస్తారు. రకరకాల నాణాలు, రకరకాల లోహాలు, రకరకాల రాళ్ళు, వజ్రాలు, వీటితో అన్నిటితో కలిపి ఆయన విగ్రహం చేస్తారు. అయితే ఆయన విగ్రహంలో అయితే రాజు ఏమంటాడంటే ఆ విగ్రహం చేస్తే దాంట్లో ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ అనేది ఎంత జనరేట్ అవ్వాలి అంటే ఈ ఈ దేశంలో ఏ ఏ విగ్రహంలో ఉండని వేవ్స్ అక్కడ ఉండాలి, అంటే పాజిటివ్ వేవ్స్ అక్కడ ఉండాలి అని చెప్పేసి ఆయన నిర్ణయించుకుంటాడు. ఇది ఎక్కడ, ఇది ఏ ఊరు, పాతాళ శంభు మురుగన్ టెంపుల్ దగ్గర ఇది జరిగిన విషయం. ఈ కథ అంతా చెప్తుంది అక్కడదే. అయితే ఆయన ఏం చేస్తుండంటే వీళ్ళందరూ ఒక మంచి విగ్రహాన్ని తీసుకొని వచ్చి రాజు ముంగట పెడతారు. రాజు దాన్ని పరీక్షిస్తే ఈయన అనుకున్న దానికంటే కూడా వంద రెట్ల ప్రభావంతో అక్కడ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ అనేది జనరేట్ అయింది ఆయన రాజ్యంలో. సో ఆయన ఈయన ఏం చేస్తాడంటే ఈ విగ్రహాన్ని ఎక్కడ ప్రతిష్ఠించాలా అని చెప్పేసి ఒక అడవిలో ఒక అడవిలో ఆ అడవిలో అన్ని చుట్టుముట్టు కారుంగలి చెట్లు ఉంటాయి. ఈ కారుంగలి చెట్లు మధ్యలో తీసుకుపోయి ఈయన ఈ విగ్రహాన్ని పెట్టేసి అక్కడ గుడి స్థాపిస్తాడు. గుడి స్థాపించిన తర్వాత ఏమవుతుందంటే ఈ ఈ విగ్రహానికి ఉన్న పవర్ ఈ చెట్ల మీద వేవ్స్ పడుతుంటాయి అన్నమాట. అంటే ఈయన దగ్గరలో ఈయన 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 పై ఉన్న ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ అనేది ఈ చెట్లపై కూడా వేవ్స్ ట్రాన్స్ఫర్ అవుతుంటాయి. కాబట్టి ఈ చెట్టుకు అంత పవర్ ఉంటుంది. అయితే ఇప్పుడు జనరల్గా ఈ కరుంగలి మాలలో ఎస్పెషల్లీ ఏంటంటే కుజదోషం. జనరల్గా ఇప్పుడు నేను ఒక చిన్న ఇంకొక చిన్న స్టోరీ చెప్తా. వరహదేవుడు మీకు ఐడియానే ఉండుండొచ్చు, విష్ణుదేవుడి స్వరూపము. ఈయన భూదేవిని పెళ్లి చేసుకున్నప్పుడు ఈయనకు భూదేవికి మంగళ అని చెప్పేసి ఒక ఆయన పుడతాడు. ఆ మంగళ ఆయన అంటే కుజుడు, అంటే మనకు ఎక్కువ హామ్ చేసేది కుజుడు. కుజుడు కుజ నక్షత్రాన్నే ఆయన ఎక్కువ కంట్రోల్ చేస్తాడనమాట. ఎవరు? సుబ్రహ్మణ్య స్వామి. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి వేవ్స్ కరుంగలిమాల మీద పడుతున్నాయి కాబట్టి ఇది just act like a Subrahmanya Swamy, అంటే ఆ దేవుడితోని కంపేర్, దేవుడిలాగానే మనం కంపేర్ చేసుకోవచ్చు కారుంగలిమాలని. కాబట్టి ఇది ఇది కూడా కుజదోషం ఉన్న వాళ్ళకు మాత్రమే ఎక్కువ పనిచేస్తుంది.
నరదిష్టి ఒకటి, కుజదోషం ఉన్న వాళ్ళకు ఎక్కువ పనిచేస్తుంది. కానీ బిల్డింగ్లు కట్ట కట్టడము అది నీ భక్తిని బట్టి, నీ ప్రేమను బట్టి, నువ్వు దేవుని కొలిచే విధానం బట్టి ఉంటుంది. కాబట్టి ఇది స్టోరీ. అందుకని కారుంగలి మా కారుంగలి ఎబోనీకి అంటే ఆ చెట్టుకి అంత విలువ. ఆ చెట్లతో అప్పటి అప్పటి కాలంలో కట్టె మంచాలు కూడా చేసేది. కొన్ని వంట సామాగ్రిలు కూడా మనం వంటలు చేసుకునేడానికి కూడా పాత్రలు, అన్నం తినడానికి కూడా మన దాన్ని వాడేది. చెంబులలో నీళ్లు తాగడానికి కూడా కారంగలి చెట్టుతో తయారు చేసి వాడేది అప్పట్లో. దీనివల్ల ఏంటంటే ఆరోగ్యం కూడా సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది. ఏంటంటే ఇప్పుడు రుద్రాక్షణాలు ఉన్నాయి, సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. ఏంది, స్కిన్ డిసీజ్ తీస్తుంది అని చెప్పేసి, బీపీ కంట్రోల్ చేస్తుంది అని చెప్పేసి, ఈ మన దీని ఇది ఇది ఒంటి మీద పెట్టుకొని మనం స్నానం చేసినప్పుడు కూడా మన స్కిన్ డిసీజెస్ పోతాయి. అట్లా హెల్త్ పరంగా కూడా ఇవన్నీ మంచివి. మన పెద్దవాళ్ళు ఏమి ఊరికే తీయలేదు, దీంట్లో పవర్ లేదు మన అని మాత్రం నేను అనను. పవర్ ఉంటుంది, కాకపోతే మీ మైండ్ సెట్ ఇంపార్టెంట్, మీ మైండ్ కంట్రోల్ అనేది ఇంపార్టెంట్. మీరు ఎంత కూల్గా ఉంటే ఇదంతా పనిచేస్తుంది. మీరు ఎంత టెన్స్డ్ పడితే అప్పుడు ఆ టెన్స్డ్ టైంలో మాత్రం ఇది పనిచేయదు. అది స్వామి నేను చెప్తున్నాను. ఓం నమః శివాయ. అమ్మేటోళ్ళకు కూడా చెప్తున్నాను, మరీ మరీ చెప్తున్నాను, ధర్మం గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి, దేవుడి గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి, దాని తర్వాతనే ఇవి అమ్మండి. ఈ మామూలుగా అసలు ఏం నాలెడ్జ్ లేని వాళ్ళు ఎట్లా పడితే అట్లా. నాకైతే నిజంగా స్వామి నిజంగా చాలా బాధ అనిపించింది నేను నా వీడియోలలో చూస్తుంటే. జనాలు కూడా ఎట్లా కొంటున్నారు, ఇన్ని ప్యాకెట్లు ఇన్ని ప్యాకెట్లు వేసి కొరియర్లో చేసి పంపిస్తున్నారు. కొన్ని వందల ప్యాకెట్లు, కొన్ని రెండు వందలు మూడు వందల ప్యాకెట్లు రోజుకి కొరియర్లో. అసలు వాళ్ళు వాళ్ళు ఏ నమ్మకంతో వేసుకుంటున్నారు? వాళ్ళు ఎంత లేని దళిద్రం తెచ్చుకోకండి స్వామి, నేను అదొకటే చెప్తున్నాను. లేని దళిద్రం మీరు కొన్ని దళిద్రం తెచ్చుకోకండి, లేదంటే మీరు వేసుకోకండి, మీ ఉన్న లైఫ్ని మీరు అట్లనే గడపండి. అంతేగాని మీకు తెలియంది, మీకు ఏం నాలెడ్జ్ లేనిది అమ్మేటోళ్ళకు అమ్మేటోళ్ళు నాలెడ్జ్ లేకుండా అమ్ముతున్నారు, ఇక్కడ కొనేటోళ్ళు నాలెడ్జ్ లేకుండా కొంటున్నారు. ఇంకా ఆడు దళిద్రాన్ని అమ్ముతున్నాడు, మీరు ఆ దళిద్రాన్ని తీసుకుంటున్నారు, అంతే దాని అర్థం. ఇప్పుడు కరుంగలి మాల అనేది చాలా ప్రిషియస్ అండి, దానికి చాలా నియమాలు ఉంటాయి. ఇప్పుడు రుద్రాక్షణాలు ఉంటాయి, మేము రుద్రాక్షణాలు వేసుకుంటే చాలా నియమాలు పాటిస్తాం. బెడ్లో పడుకోము ఎప్పటికీ ఎప్పటికీ, అంటే దీక్షలో అనే కాదు, ఒంటి మీద ఎప్పటికీ రుద్రాక్షణాలు ఉంటాయి. నాకు ప్రతి మండే రోజు ఉంటాయి, థర్స్డే రోజు ఉంటాయి, ఎప్పటికీ ఉంటాయి. మ్యాక్సిమమ్ పౌర్ణమిస్సులు కూడా వేసుకుంటా. మన హిందూ హిందూ రిలేటెడ్ ఏదన్నా ఫెస్టివల్స్ ఉన్నా వేసుకుంటా, డైలీ మార్నింగ్ టైంలో డైలీ వేసుకుంటా, మళ్ళీ మధ్యాహ్నం టైంలో తీసేస్తాను. మేము ఇవి ఇవి వేసుకుంటే మేము ఎన్ని నియమాలు పాటిస్తామంటే కనీసం స్వామి అసలు రుద్రాక్షణాలు వేసుకుంటే నిజంగా చెప్పాలి అంటే ఇవి ధరిస్తే రోడ్డు మీద పోతే పోతుంటే మనకు ఒక అందమైన ఆడపిల్ల కనబడ్డా కూడా ఆడపిల్ల ముఖం చూడొద్దు, అంత స్ట్రిక్ట్గా ఉండాలి. ఎంత మంచి ఆడపిల్ల వచ్చినా కూడా అమ్మ, తల్లి, చెల్లె, అక్క అనే మాట్లాడాలి. ఇట్లాంటి నియమాలు ఉంటాయి. మీరు ఇవన్నీ ఇవన్నీ వేసుకొని నేను సైట్ కొట్టుకుంటా, నేను లంగ లెక్కలు చేస్తాను, నేను దొంగ లెక్కలు చేస్తా అంటే మాత్రం మీకు మాత్రం సాలిడ్గా వేస్తాడు దేవుడు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సరే వ్యసనాలు అంటారా, తీసి తాగుతారు, చేస్తారు, అయిపోతుంది. కానీ ఇట్లాంటి తప్పులు మాత్రం చేయకండి. ఇట్లాంటి తప్పులు చేస్తే మాత్రం ఆయన మామూలుగా శిక్షించాడు, చాలా ఘోరంగా శిక్షిస్తాడు. ఇవి వేసుకొని మాత్రం ఇష్టం వచ్చినట్టు ఉంటా అని మాత్రం అని మాత్రం అనుకోకండి. ఇంకోటి, పరాయి స్త్రీలని మన నోటితో నిందించినా కూడా ఇవి వేసుకొని పరాయి స్త్రీతో స్త్రీని రోడ్డు మీద అంటాం కదా, నీ అమ్మ, నీ అక్క, నీ చెల్లె అని చెప్పేసి, ఇట్లాంటి మాటలు బూతులు వచ్చినా కూడా కూడా ఇవి పనిచేయవు. అబద్ధాలు మాట్లాడినా కూడా ఇవి పనిచేయవు. నేను మరీ మరీ చెప్తున్నా ఇవన్నీ. ఇంత ఇన్ని నియమాలు ఉంటాయి స్వామి. ఏదో నాన్ వెజ్ తింటే నడుస్తుంది, తినకపోతే నడుస్తుంది, దాని తర్వాత మూడు పాటియాలా అంటే ఓకే పాటియాల, కాకపోతే ఇంకా పెద్ద పెద్ద నియమాలు కూడా ఉంటాయి. ఈ ఈ అన్ని నియమాలు పాటిస్తే నీకు రిజల్ట్ తొందరగా వస్తుంది, చాలా తొందరగా వస్తుంది రిజల్ట్. కాబట్టి వీటన్నిటికీ దూరం ఉండండి. వేసుకుంటే శివుణ్ణి బాగా నమ్మండి, శివుణ్ణి ధ్యానం చేయండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కాంబినేషన్లో ట్రై చేయండి. రుద్రాక్షణలకు కారుంగలికి కాంబినేషన్లో వేసుకోండి. ఎవరికైనా నిజంగా ఏ అలవాట్లు లేవు అంటే, అలవాట్లు అంటే వ్యసనాలు, వ్యసనానం అంటే డైలీ తాగేటోళ్ళు మాత్రం వేసుకోకండి. ఎప్పుడన్నా ఒకసారి రేర్గా తాగుతాం తింటామంటే వాళ్ళు వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కాకపోతే దేవుడి మీద ప్రేమను పెంచుకోండి, దేవుడితో మాట్లాడడం నేర్చుకోండి, దేవుడి మీద రోజుకి గుడికి కానీ లేదంటే ఆయనను ధ్యానించడం నేర్చుకోండి. నిన్ను కొబ్బరి నీకు ఇప్పుడు నీకున్న స్తోమత స్వామి, నువ్వు రోజు శివుడికి అభిషేకం చేయాలని ఏం లేదు. నీ స్తోమత బట్టి, నీకు స్తోమత మంచిగా ఉందనుకో, నువ్వు పంచామృల పంచామృతాలతోనే నువ్వు అభిషేకం చెయ్యి. లేదు నాది నాది కొంచెం పాలు మాత్రం నేను బేర్ చేయగలుగుతా అంటే రోజు మార్నింగ్ ఒక పాల ప్యాకెట్ పోయండి. లేదు నేను పాలు కూడా నేను బేర్ చేయలేను అంటే ఇంత గ్లాస్ నీళ్ళు పోయండి చాలు. ఆయన ఏమి కోరుకోడు. ఆయన ఆయన ఒంటి మీదనే ఉట్టి రుద్రాక్షణాలతోని ఒక పులితోలు కట్టుకొని ఉంటాడు. ఆయన్నే ఏం కోరుకోడు. ఆయన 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 కావాలనుకుంటే ఆ లక్ష్మీదేవిని, కుబేర స్వామిని ముంగట నిలబెట్టి వసూలు చేసుకోగలుగుతాడు డబ్బులు. అంత అంత బంగ అంత ఐశ్వర్యం ఉన్నోడు మన తండ్రి. ఆయనకు మనం ఇచ్చేది ఏమీ అవసరం లేదు. ఒక చెంబడి నీళ్ళు పోసినా కూడా ఆయన సంతోషిస్తాడు. ఆయన ముంగట కూర్చొని ఆయన ధ్యానించండి, మన ధర్మం గురించి నేర్చుకోండి, మన పుస్తకాలు చదవండి, భగవద్గీత చదవండి, పురాణాలు చదవండి. పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి, పద్దెనిమిది పురాణాలు చదవండి. వీలైతే ఖాళీ టైంలో నాలుగు వేదాలు ఉన్నాయి, ఆ నాలుగు వేదాలు చదవండి. అది కూడా కాదు అంటే చిన్న చిన్న పుస్తకాలు, నాకు నేను ఇప్పుడు నాది వెబ్సైట్లో చిన్న చిన్న పుస్తకాలు కూడా నేను అమ్మబోతున్నాను. ఆ పుస్తకాలు కూడా అమ్మ కొనుక్కోండి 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 తక్కువ రేటుకి ఇస్తాను నేను. నేనేం డబ్బులకు ఆశించను, తక్కువ రేటుకి ఇస్తా. నాకు వచ్చిన ప నాకు వచ్చిన రేటుకే నేను ఇస్తా. మీరు కొనుక్కోండి, వీటిని చదువుకోండి, మన ధర్మం గురించి నేర్చుకోండి, ఇంకా పది మందికి చెప్పండి, మన పిల్లలకు చెప్పండి. ప్రతి ఇంట్లో నుంచి ఒక ఛత్రపతి శివాజీని చేయండి. రెండో విషయం, చదువు అనే కాదు, వీళ్ళకు చదువు, పిల్లలకు చదువు ఎంత ఇంపార్టెంటో వీళ్ళకు కర్రెసాము కత్తిసాము శిక్షణ కూడా అంత ఇంపార్టెంట్. అవి కూడా నేర్పియండి. నా నా సరౌండింగ్లో ఎవరైనా ఉంటే రండి, నేను నేర్పిస్తాను. ప్రతి ఇంట్లో నుంచి ఒక ఛత్రపతి శివాజీ పుట్టాల స్వామి. నేను మరీ మరీ చెప్తున్నా, ఇప్పటికే మన హిందూ ధర్మం పైన చాలా అంటే చాలా జరుగుతున్నాయి కుట్రలు. ఇంకొక నాకు తెలిసి ఇంకొక కొన్ని రోజులకు మాత్రమే మనకు లైఫ్ ఉంది, దాని తర్వాత లైఫ్ లేదు. కాబట్టి ఇప్పటి నుంచే మీరు స్ట్రిక్ట్ అవ్వాలి. ఇట్లా కారుంగలి మాలలు వీటి మీద వాటి మీద పడి మీ మైండ్ సెట్ పాడు చేసుకోకండి. మీరు ధర్మాన్ని ఇవన్నీ పాటిస్తా అంటేనే ఇవి వేసుకోండి, లేదంటే మాత్రం వేసుకోకండి. నేను మరీ మరీ చెప్తున్నా, మీ సొంత స్వార్థాలకు మాత్రం ఇవి వేసుకోకండి. మీ మైండ్ సెట్ మంచిగా ఉండి, మీ బుద్ధి మంచిగా ఉండి, మీరు ధ్యానం చేసే కెపాసిటీ ఉంది అంటేనే ఇవన్నీ ధరించండి. వీటితో జపం చేయండి, వేసుకోండి. ఎట్లాంటి కోరికలు కోరుకోకుండా దేవుణ్ణి ప్రేమించేసుకోండి. మీకు అనుకునే మీకు జరుగుతాయి. అది లేట్ అయినా సరే జరుగుతాయి. శివుడు ఎప్పుడు కానీ ఫస్ట్ కింద ఘోరంగా పడేస్తాడు. నీ సొంతోళ్ళే నిన్ను మోసం చేస్తారు, నీ సొంతోళ్ళే నిన్ను తూ అని ఉంచుతారు, ఆ రేంజ్కి తీసుకొని పోతాడు. దాని తర్వాత లేపుతాడంటే ఇంకా నిన్ను పట్టుకునే దమ్ము ఎవడికి ఉండదు, అంత మీదికి లేపుతాడు. ఆ నిన్ను ఇన్సల్ట్ చేసిన వాళ్ళు, నిన్ను సొంత వాళ్ళు అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ వేధించిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ నిన్ను ఇట్లా చూడాలి, ఆ రేంజ్కి లేపుతాడు. కానీ ఓపిక పట్టండి, డెఫినెట్గా మీ పనులు అవుతాయి, డెఫినెట్గా మీరు అనుకున్నది జరుగుతుంది. అంత స్వామిని నమ్మండి. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.